అప్పుల ఊబిలో కూరుకుపోయిన anil ambani వేగంగా పుంజుకుంటున్నారు. పలు కంపెనీల అప్పులన్నీ కట్టేశారు. ఇప్పుడు అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ పవర్ కంపెనీకి భూటాన్ నుంచి కొత్త పవర్ ప్రాజెక్టు వచ్చింది. ఈ ప్రాజెక్టు విలువ 2000 కోట్లుగా ఉంటుందని అంచనా. ఈ విషయం వెలుగులోకి వచ్చిన క్రమంలో రిలయన్స్ పవర్ స్టాక్ దూసుకెళ్తుంది. ఇవాటి స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో 4%కి పైగా పెరిగింది. ధీరుభాయ్ అంబానీ చిన్న కుమారుడు anil ambani గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అనిల్ అంబానీతో సమానంగా ఆస్తిని పంచుకొని ఆ తర్వాత అప్పుల ఊబిలో కూరుకుపోయారు. ఒక దశలో తీసుకున్న అప్పులు కట్టలేక ఇబ్బందులు కూడా పడ్డారు. అయితే అంతే వేగంగా పుంజుకుంటున్నారు anil ambani. ఆయన వ్యాపార గ్రూపులోని company Reliance Power Limited భారీ ప్రాజెక్ట్ సొంతం చేసుకున్నారు. ఈ విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత రిలయన్స్ పవర్ పేరు దూసుకెళ్లింది. ఇలా ఇవాళ స్టాక్ మార్కెట్ ప్రారంభంలోనే 4%కి పైగా పెరిగి లాభాల్లో కొనసాగుతుంది. భూటాన్ ప్రభుత్వానికి చెందిన గ్రీన్ డిజిటల్ ప్రైవేట్ లిమిటెడ్తో కీలక ఒప్పందం కుదుర్చుకున్నట్లు anil ambani సంస్థ రిలయన్స్ పవర్ ప్రకటించింది. 50:50 రేషియోలో 500 మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్టును జాయింట్ వెంచర్గా అభివృద్ధి చేయాల్సిందని ఆయన తెలిపారు. 50:50 రేషియోలో 500 మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్టును జాయింట్ వెంచర్గా అభివృద్ధి చేయాల్సిందని తెలిపింది. ఈ ప్రాజెక్టుపై రిలయన్స్ పవర్ ప్రకటన చేసిన క్రమంలో ఆ కంపెనీ షేర్ లాభాల్లోకి వచ్చేసింది. మార్కెట్లో ప్రారంభమైన కొద్దిసేపటికి 4% మేర లాభపడింది. అయితే స్టాక్ ఎక్స్చేంజ్లకు పవర్ ప్రాజెక్టు ఒప్పందంపై రిలయన్స్ పవర్ సోమవారం వివరాలు వెల్లడించింది. రాయల్ గవర్నమెంట్ ఆఫ్ భూటాన్కు చెందిన పెట్టుబడుల విభాగం డ్రగ్ హోల్డింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్ లిమిటెడ్కు యాజమాన్యంలోని గ్రీన్ డిజిటల్ ప్రైవేట్ లిమిటెడ్లు లాంగ్ టర్మ్ పవర్ పర్చేస్ అగ్రిమెంట్ కుదుర్చుకున్నట్లు తెలిపింది. ఈ అగ్రిమెంట్ ప్రకారం రిలయన్స్ పవర్, డిహెచ్ఐ సంయుక్తంగా భూటాన్లోని అతిపెద్ద సోలార్ పవర్ ప్రాజెక్టును అభివృద్ధి చేయనున్నాయి. దీని కెపాసిటీ 500 మెగావాట్లు. ఈ ప్రాజెక్ట్ విలువ సుమారు 2000 కోట్లుగా ఉంటుందని కూడా అంచనా వేస్తున్నారు. దీని కెపాసిటీ 500 మెగావాట్లు. ఈ ప్రాజెక్టు విలువ సుమారు 2000 కోట్లుగా ఉంటుందని రిలయన్స్ పవర్ తెలిపింది. అతిపెద్ద ప్రైవేట్ సెక్టర్ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్గా ఇది నిలుస్తుందని తెలిపింది. మరోవైపు భారత్లో అతిపెద్ద integrated solar plus BESS segment కంపెనీగా రిలయన్స్ పవర్ ఉంది. ప్రస్తుతం ఈ కంపెనీ 2.5 గిగావాట్ సోలార్ అలాగే 2.5 గిగావాట్ పవర్ బేస్ కలిగి ఉంది. దూసుకెళ్లిన స్టాక్ భూటాన్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్న క్రమంలోనే రిలయన్స్ పవర్ షేర్ ఇవాళ మంచి లాభాల్లో కొనసాగుతుంది. మార్కెట్లు ప్రారంభమైన కొద్దిసేపటికే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో 3.6% పెరిగి 46.72 ఇంట్రాడే హై స్థాయిని తాకింది. ఈ వార్త రాసే సమయానికి 2% లాభంతో 45.97 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక స్టాక్ 52 వారాల గరిష్ట ధర 53.64 వద్ద ఉంది. అలాగే 52 వారాల కనిష్ట ధర 23.30 వద్ద ఉంది. ప్రస్తుతం ఈ కంపెనీ మార్కెట్ విలువ 1,08,940 కోట్లుగా ఉంది.